విజయవాడ వేదికగా ఉన్న పెద్దలు నూట యాభై మంది పైచిలుకు స్వచ్ఛందంగా నిండు మనసుతో ఆశీర్వదిస్తూ మన కార్యక్రమానికి వెన్నంటి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాపు రాక్స్ కానీ, కాపు వెల్ఫేర్ కానీ, అదేవిధంగా రాయల్స్ గ్రూప్ కానీ, అదేవిధంగా మనకి యాప్ ఉంది వైజాగ్ కేంద్రంగా వారు కానీ, ట్రాయ్ అనే యాపు, ఇట్లా ఈ విధంగా మనకి ఎంతోమంది నేస్తూ ఉన్నారు. మీడియా పరంగా ఎంతోమంది మనకి సహకరిస్తూ ఉన్నారు. మీడియాలో మన వర్గంగా, మన కుటుంబ సభ్యులుగా రెండు రాష్ట్రాల్లో మనతో పాటుగా మన కుటుంబ సభ్యులుగా ఉన్న జర్నలిస్టు మిత్రులు పదివేల మంది ఉన్నాం. మనం మనం పదివేల మంది ఉన్నాం. ఇందాక ఒక సోదరుడు వచ్చాడు తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి, కొత్త లక్ష్మణ్ పటేల్. ఆయన తెలంగాణ మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరంకి అధ్యక్షులు. ఆ సంఘంలో నాలుగు వేల మంది మున్నూరు కాపు జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు. ఈ విధంగా అనేక మంది ఇంటి వద్ద ఉండి కూడా సోషల్ మీడియా ద్వారా మనం ఏ విధంగా ఉండాలి, కులంగా ఏ విధంగా ఉండాలి, సంఘంగా ఏ విధంగా పోవాలని మనకి అనేక మంది పెద్దలు, సోదరులు సోషల్ మీడియాకి వేదికగా సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు, ఏ విధంగా పనిచేయాలో ఆశీర్వదిస్తారు. వారందరి సేవలు వృధా కాకూడదు. వారి సేవల్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.